గారు హాయ్ హాయ్. ఉత్కర్ శర్మ గారు ఫ్రెండ్స్. యా ఫ్రెండ్స్, మన లైవ్ చూస్తున్న ప్రతి అందరం కూడా మనందరం కూడా ఫ్రెండ్స్ అనమాట. అండ్ ధనుష్ రెడ్డి గారు హాయ్ హాయ్. కళ్యాణ్ కుమార్ గారు హాయ్ అక్క, తిన్నారా? ఇంకా తెలియదమ్మా, దానికి కొంచెం టైం పడుతుంది, 2 అలా అవుతుంది అనమాట. సో వెంకటమూర్తి గారు ఏంటి లంచ్లో మేడం? ఈరోజు నేను దోసకాయ టమాటా చేశానండి వెంకటమూర్తి గారు. అండ్ సత్యనారాయణ గారు హాయ్ హాయ్. రమేష్ గారు like like like, thank you so much. Dilip Kumar గారు like 60, oh thank you so much అండి, thank you. Please like చేయండి, అందరూ లైక్ చేసి నాతో మాట్లాడండి. అండ్ సిఎస్ గారు హాయ్ హాయ్. వీరారెడ్డి గారు హాయ్ హాయ్. ఆంధ్ర టాక్స్. చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు. ఎక్కడో నేను విన్నానండి ఈ పొడుపు కదా. ఏంటిదంటారు ఇది? చిట్టపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావా? ఏంటిదది? ఏంటిదది? ఓకే, మన లైవ్ చూస్తున్నారు కదా అందరూ కూడా, సో అందరికీ నేను అడుగుతాను. ఓకే, మన ఆంధ్ర టాక్స్ అనే అతను అడుగుతున్నారనమాట. ఏంటంటే పొడుపు కదా, చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు అని చెప్పేసి అడుగుతున్నారనమాట పొడుపు కదా. సో ఎవరికైనా తెలిస్తే కనుక మీరు ఆన్సర్ చేయండి, నా లైవ్ చూస్తున్న వాళ్ళు, ఓకేనా? రమేష్ గారు హాయ్ హాయ్. చిటపట చినుకులు చిటారు చినుకులు నేను ఎక్కడో విన్నానండి, చిన్నప్పుడు చదువుకున్నట్టున్నాను నేను కదా ఈ పొడుపు కదా. ఏంటిది ఏంటిది? ప్రసాదరావు గారు hi hi, thank you. Vivek Salvo hi hi అండి, thank you. Sharma గారు లైక్ కర్దో ఔర్, ఓ thank you so much అండి. యువరా? ఓకే. రమేష్ గారు హాయ్ హాయ్. సాల్మన్ రాజ్ గారు హాయ్ హాయ్. కృష్ణ గారు hi beautiful, thank you so much అండి. ప్రసాదరావు గారు హాయ్ హాయ్. మా యూట్యూబ్ ఫ్యామిలీ హాయ్ మేడం, మీరు చాలా అందంగా ఉన్నారు, మ్యారేజ్ చేసుకుందామా మేడం? నేను అంత చాలా ఇష్టము, మీరు బాగా నచ్చారు, మీరంతా వచ్చి మీ హౌస్లో అడగండి, మీ ఫ్యామిలీలో ఓకే అయితే నాకు ఓకే. మా యూట్యూబ్ ఫ్యామిలీ గారు, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారండి, మీరేం అడుగుతున్నారు? ముని గారు హాయ్ హాయ్. మొగిలి కిషోర్ గారు హాయ్ హాయ్. కళ్యాణ్ కుమార్ గారు అక్క మీరు మంచిగా మాట్లాడుతున్నారు, thank you so much మా కళ్యాణ్ కుమార్, thank you. Sharma గారు <laughs> రాజేంద్ర గారు, ఈ కామెంట్ చదివేలోపు నేను లంచ్ చేసి రావచ్చు. <laughs> ఏం చేద్దామండి, అన్ని కామెంట్స్ వస్తున్నాయి కదా, మరి అందరూ చదవాలి కదండి, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది. పర్లేదు, మీరు లంచ్ చేసేసి రండి, పర్లేదు. <laughs> ఓకే. లహరి గారు, ఓకే మ్యామ్, ఒక్క 1000 ఫోన్పే చేయండి, చాలా అవసరం. లహరి గారు, నా దగ్గరే లేవండి, నా దగ్గర ఉంటే డెఫినెట్గా నేను మీకు పంపించేదాన్ని. అండ్ తులసి గారు, హలో హాయ్ అక్క. హాయ్ మా Tulasi, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ కిరణ్ గారు లంచ్ చేసామని చెప్పేసి అడుగుతున్నారా? ఓకే. నాగేంద్ర గారు, మేడం మీ ఓకే. రమేష్ రెడ్డి గారు, where are you from? I'm from Hyderabad అండి రమేష్ రెడ్డి గారు. అండ్ అచ్యుత్ కుమార్ గారు, అయ్యో టేక్ కేర్. అవునండి, డెఫినెట్గా. అండ్ శర్మ గారు, <laughs> ఎందుకు శర్మ గారు నవ్వుతున్నారు? And famous Chandu, hi hi hi. Shri Garuda సైన్యం, హాయ్ మేడం, మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. Okay, thank you so much అండి, thank you. Busy Maddileti, hi hi అండి. సౌమ్య గారు, హాయ్ అక్క. హాయ్ మా Soumya, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ గోపి గౌడ్, గోపాల్ గౌడ్, ముత్యాలు రాలుతున్నాయి మీ మాటలు. అయ్యో, thank you so much అండి. అచ్యుత్ కుమార్ గారు, మీరు సింధూరం పెట్టుకోండి ఫస్ట్, స్టిక్కర్ వద్దు. ఓకే ఓకే, డెఫినెట్గా ట్రై, డెఫినెట్గా. బోడా రవికుమార్ గారు, హాయ్ బుజ్జి, నువ్వేనా మిరపకాయ బుజ్జి? <laughs> Okay, thank you. Ranjith గారు, హాయ్ హాయ్. జగదీష్ గారు, హాయ్ రా చెల్లి, హాయ్ హాయ్ అండి. జగదీష్ గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ నాగేంద్ర గారు, మేడం ఓకే. స్టైలిష్ సాత్విక్ గారు, హాయ్ సుజీ, హాయ్ హాయ్ అండి, thank you లైవ్కి వచ్చినందుకు. అండ్ కళ్యాణ్ కుమార్ గారు, పాప త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.